హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to my channel Radha food and beauty. మొన్న పుట్టకొక్కల కూర వండారు కదా మా హస్బెండ్. ఇప్పుడు ఏంటంటే ఫ్రాన్స్ అనమాట. Prawns and chicken chicken biryani daavath బిర్యానీతో చేస్తున్నారు. ఎలా చేశారు ఏంటనేది కూడా వీడియో వస్తుంది, ఓకేనా? తప్పకుండా చూడండి. అలాగే షార్ట్స్ మిస్ అవ్వకండి. నా ఫేస్బుక్, ఇన్స్టా ఫాలో అవ్వండి. Thank you so much. Hello అండి, చూసారు కదా నా ఇంట్రడక్షను. ఈరోజు వచ్చేసి దోశలకి పప్పు రుబ్బాను. అది దోశలకి ఇద్దరు పిల్లలకి, మా హస్బెండ్కి, నాకు వేసుకుని తినేసాం అనమాట. చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం కదా, చిన్న గిన్నెలో ఆయిల్ కూడా పె పెట్టాను. కొంచెం నిమ్మ సారీ <laughs> నిమ్మకాయ అంటున్నానండి, ఉల్లిపాయతో రుద్దుతారు కదా ప్యానంని, అలా కాకుండా కొంచెం బ్రష్తో రుద్దానమాట. ప్లాస్టిక్ కాదండి, అది మంచి బ్రషే. ఆయిల్ బ్రష్ మీకు చాలామందికి వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ క్లియర్ చేసేసి పెట్టేశాను. ఇది టూ డేస్కి వచ్చిన వీడియో అనమాట. అంటే సాటర్డే సండేది కూడా ఇంక్లూడ్ చేసేసాను. మొత్తం అంతా చేసి క్లీన్ అన్ కిచెన్ అంతా క్లీన్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను అనమాట. ఇంకా వాష్ ఏరియా అంతా క్లీన్ చేయాలి. అన్నీ ఒకేసారి అవ్వవు కదండి, ఎక్కడి ఎక్కడ కొంచెం కొంచెంగా చేసుకుంటూ వెళ్తాను టైం టు టైము. ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా లెగుస్తాను. అక్కడి నుంచి నైన్ థర్టీ వరకు నాకు పరుగులే పరుగులు. ముగ్గురు ఒకే టైం అనమాట, సెవెన్ సెవెన్ ఫిఫ్టీ కల్లా వెళ్ళిపోతారు. మా వారేమో ఐరన్ చేసుకుంటున్నారు, ఆయన యూనిఫాము, ఆయనకి యూనిఫామ్ ఉంటుంది, పిల్లలకి యూనిఫామ్ ఉంటుంది. మళ్ళీ సపరేట్గా బట్టలు వేడుస్తారు, ఎక్కువైపోతాయి కదా క్వాంటిటీ అనేది. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి నేను సేవ్ అయిపోయాను. మా హస్బెండ్ ఎప్పుడో ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్కి వాషింగ్ మిషను నాకు కొనిపెట్టారనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. మా అన్వి బేబీని ఎంత బతిమలాడానోనండి, వీడియో తీయి వీడియో తీయని. లేదంటే నాకు ఎవరు తీస్తారు చెప్పండి, నేను ఒక్కదాన్నే పెట్టుకోవాలి, లేదంటే మా హస్బెండ్ కొంచెం వరకు పెడతారు. ఇంకా సాటర్డే వచ్చేసి ఇది సాటర్డే vlog అనమాట. ఇంకా నేను రైస్ పెట్టేసుకుని పప్పు టమాటా పెట్టేసుకుని పెరుగు కూడా తోడు పెట్టేశాను. పప్పు టమాటా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా బయలుదేరిపోవాలి కదా ఆఫీస్కి. నేను ఆల్ ఇన్ వన్ తెలుసు కదండి. మీకు ఏదన్నా సజెషన్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, లేదంటే నా నెంబర్ దొరికితే మాత్రం నాకు కాల్ చేయండి. గిన్నెలన్నీ ఖాళీ మొత్తం కడిగేసి నీట్గా పెట్టేశాను. షింక్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. వాటర్ బాటిల్స్లో వాటర్ పట్టేసేయాలి. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేశాను, మొత్తం అంతా క్లీన్ చేసేసాను. దేవుడు దండం పెట్టుకోవడం అవన్నీ నేను ఏం చూపించట్లేదండి, రెగ్యులర్గా చేసే పనే. వన్ బై వన్ ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా రెగ్యులర్గా పెట్టడం వీడియోస్, అందుకని అది కూడా ఇంక్లూడ్ అవుతుంది అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇది మీషోలో తీసుకున్నదండి, నాలుగు వందలు చిల్లర ఎంత పడిందనమాట ఈ డ్రెస్ వచ్చేసి. ఇంకా లిఫ్ట్ దగ్గరకు వచ్చేసాను. మీకు తెలుసు నాకు లిఫ్ట్ ఫోబియా ఉంది, అసలు అపార్ట్మెంటే నచ్చదు, బట్ తప్పదు, ఏం చేస్తాం, అపార్ట్మెంట్ తీసుకోవాల్సింది. అక్కడి నుంచి వాటర్ ప్రాబ్లం కూడా ఉందని చెప్పాను కదా, అది కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయింది అనమాట. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు ఇస్తున్నారు వాటర్ అనేది. ఇంకా ఆటోలో బయలుదేరిపోతాను. రెండు ఆటోలు మారాలి కదండి నేను ఆఫీస్కి వెళ్ళాలంటే.
నిన్న ఒక వీడియోలో షార్ట్ వీడియో చేశాను కదా, ఫేషియల్స్ ఎవరెవరు చేయించుకోవాలి, క్లీనప్స్ ఏ టై క్లీనప్స్ ఫేషియల్స్ ఎన్ని డ్యూరేషన్ అంటే ఎన్ని రోజులు డ్యూరేషన్ ఉండాలి అని చెప్పాను కదా. ఇరవై రోజులకి, నెలకి. ఇప్పుడు నెల అంటే చాలా లాంగ్ అయిపోతుంది ఇప్పుడున్న పొల్యూషన్కి. ఇంకా నాకు స్మూత్నింగ్ చేశారు కదా నానోప్లాస్టియా, దానికి ఏంటంటే నార్మల్గా జుట్టు ఊడిపోతుంది, డాండ్రఫ్ వచ్చేస్తుంది, ఎక్కువ ఓవర్ హీట్ పెట్టకూడదు అన్నారని ఇంకా నేను గాలికి, అదే ఫ్యాన్ గాలికి అక్కడ ఆరబెట్టుకుంటున్నాను జుట్టు. ఎవరైనా సన్కి లేదంటే అంటే సూర్యుడి దగ్గర లేదంటే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి, లేదంటే చాలా డ్యామేజ్ అయిపోతుంది హెయిర్ అనేది. ఇదేంటంటే సండే vlog అనమాట. మా వారు మార్కెట్కి వెళ్ళిపోయి మార్నింగ్ ఇక్కడ రైతు బజార్ ఉంటుంది కొమ్మాదిలో, చాలామందికి తెలిసే ఉంటుంది. వైజాగ్ సైడ్ కొమ్మాది అంటే మంచి పెద్ద కూర కూరగాయల మార్కెట్ అనమాట. మనకి బయట సగానికి సగం అమ్మేస్తారు. ఇక్కడ ఐదు పది రూపాయలకి దొరికితే బయట ఇరవై రూపాయలకి అమ్ముతారనమాట కూరగాయలు కానీ ఏదైనా. ఇది రొయ్యలు తీసుకొచ్చారు పిల్లల కోసం అనేది. ఇంకా సర్ప్రైజ్ ఉందండి, పిల్లల కోసం రొయ్యలు తెచ్చారు. నేను రైస్ పెట్టేశాను కుక్కర్లో. పిల్లలు సండే కదా లేవరనమాట, ఒకేసారి లంచ్ చేసేస్తారు, టిఫిన్ ఏం చెయ్యరు. సండే అంటే ఒక్కరోజు కూడా రెస్ట్ ఉండదండి. సండే అయినా హస్బెండ్కి చేసి పెట్టాలి, మనము తినాలి కదా. నేను దోశలు వేసుకుని తినేసాం అనమాట. అవన్నీ ఏం చూపించలేదు. చూసారా పెద్ద పెద్ద రొయ్యలు, చాలా పెద్ద రొయ్యలండి. ఆయన ఒలిచి తీసుకొచ్చారు, ఒలి ఒలిసి తీసుకురాలేదనమాట. ఒలిచేటప్పుడేమో నేను అప్పుడే లేచాను, అది కూడా వీడియో మిస్ అయ్యింది, తీయలేదు అసలు ఫస్ట్. ఇంకా ఎప్పటికప్పుడు గిన్నెలు కడిగేస్తున్నానండి, ఎందుకంటే సండే చాలా పెద్ద పనులు ఉంటాయి. మా వారు కూడా నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. సర్ప్రైజ్ కాదు, ముందు రోజు చెప్పాను. ఇంకా నేను షాక్ అయ్యే న్యూ విషయాలు కూడా దీనిలో ఉన్నాయన్నమాట. ఒకటి చెప్తే ఆయన ఐదు పనులు చేశారు. వాటర్ ఫిల్టర్ కూడా వేసేసాం. ఈ వాటర్ ఫిల్టర్ కూడా మేము ఏడు సంవత్సరాల క్రితం తీసుకున్నామండి. ఇప్పుడు కొత్తగా అందరూ అన్నీ తీసుకుంటున్నారు, కానీ మేము మా హస్బెండ్ ఏంటంటే నా కోసం అన్ని వస్తువులు ఎప్పుడో తీసుకున్నారు. గ్యాస్ పొయ్యి కూడా నాలుగు సార్లు మార్చామండి, కొత్త కొత్త మోడల్స్. ఇంకా రొయ్యల కూరలో మీకు తెలిసిందే కదా, నూనెలో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి, తర్వాత టమాటా ముక్కలు వేసేసి, లాస్ట్లో ఉప్పు పసుపు వేసేసి, తర్వాత రొయ్యలు కూడా వేస్తున్నారనమాట కొన్ని. అయ్యో వీడియో తీస్తున్నావా అని గబగబా వేశారు. మా హస్బెండ్ బాగా వంట చేస్తారండి. మా హస్బెండ్కి ఫ్యాన్ పేజ్ కూడా చాలామంది ఉన్నారు వంటకి, చాలా బాగా చేస్తారు. So I'm lucky. But ఒక్కోసారి అదే అన్లక్కీకో కూడా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే వంట వచ్చిన మొగుడిని చేసుకోకూడదు అంటారు, ఎందుకంటే మనం ఏది చేసినా ఏదో పేరు పెడతారనమాట. అది ఇంకా స్టాండ్స్ అన్నీ బిగించాలి, మీషోలో తీసుకున్నాను కదా. కూరగాయలు అన్నీ తెచ్చేసారు. ఎక్కడి ఎక్కడ ముందు సర్దేసి ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేశాను నీట్గా ఉండడం కోసం. తర్వాత ఎలా అయినా సర్దుకోవచ్చు కదా.
మళ్ళీ నాకు సండే కూడా ఆఫీస్ ఉంది కాబట్టి ఇంకా ఇలా పెట్టేశాను. ఇది మా వారిది ఇలా లాంగ్గా తీస్తున్నది తమ్నేల్ కోసమని తీస్తున్నాను. ఆయన తిప్పుతుంటే చేస్తూ ఉంటే నాకు ఏంటంటే యూట్యూబ్ నుంచి వీడియో ఒక మెసేజ్ వచ్చిందండి, రెగ్యులర్గా వీడియోస్ తీయండి అని చెప్పారు. అఫ్కోర్స్ ఇన్కమ్ కోసమే కదండి మనం ఎంత కష్టపడేది, మన లైఫ్ స్టైల్ కూడా చూపిస్తున్నాం కాబట్టి. మనం ఇక్కడ ఏమీ కొత్తగా అబద్ధం చెప్పడానికి దాచుకుని చూపించడానికి ఏమీ లేదు. ఇంకొక పక్కన టీ పెట్టేశాను, ఇద్దరికి కప్పుల్లో పోసేసాను. అందుకే ఇక రెగ్యులర్గా యూట్యూబ్ కూడా నన్ను సపోర్ట్ చేస్తుంది కాబట్టి వీడియోస్ తీస్తున్నాను. నాలుగు షార్ట్స్ వస్తాయండి మినీ వ్లాగ్స్ కింద, ఒక లాంగ్ వీడియో వస్తుంది ప్రతిరోజు, అది గుర్తుపెట్టుకోండి. నా వీడియోస్ చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకేదైనా కంటెంట్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఈరోజు నవరాత్రులు స్టార్టింగ్ కదండి, ఇరవై రెండో తారీఖు సోమవారం. పూజ అవన్నీ నేను ఈవినింగ్ చేస్తానమాట. అన్వి బేబీకి కొంచెం పీరియడ్ టైము, అందుకే నేను అన్ని క్లీనింగ్లో ఉన్నాను. మొత్తం అంతా నేనే పని చేసుకుంటానండి. ఇక్కడ మినీ vlog తీద్దామని షార్ట్ కింద కూడా ఒకటి తీసాను, అది పెట్టాను కానీ అంత పైకి వెళ్ళలేదు. ఇంకా సర్లే వీడియో తీయొచ్చు, ఏమేమి వేస్తున్నారు ఏంటనేది నేను కూడా చూస్తున్నాను. నేను ఇంకా రెడీ అవ్వలేదన్నమాట, స్నానం కూడా చేయలేదు. ఎందుకంటే ఎంత వర్క్ పెట్టుకుని ఇంట్లో ఆయనకి ఏదైనా కావాలంటే హెల్ప్ చేయాలి కదా. నేనేమో ఆబ్వియస్లీ రెగ్యులర్గా చేసే పని పుదీనా ఒలుస్తాను, అదేంటి కొత్తిమీర అన్నీ కట్ చేస్తానమాట. ఎటు కనిపిస్తున్నాను ఏంటనేది చూసుకుంటున్నాను నేను, ఎందుకంటే నీడ పడుతుంది అనమాట వీడియో తీసేటప్పుడు. లైటింగ్ అది మార్నింగ్ అయినా సరే, మాది ఓపెన్ కిచెన్ కాబట్టి ఫిఫ్త్ ఫ్లోర్ మాది, చాలా వెలుతురు వస్తుంది, సూర్యుడు కూడా ఇంట్లోకి వస్తాడు, చాలా చాలా బాగుంటుందండి వాస్తు ప్రకారం అయితే. ఇంకా కారం వేసేస్తున్నారు ఆయన. అంతా ప్రాసెస్ వన్ బై వన్ చేసేయడమేనండి, పర్టికులర్గా నేనేం చూపించట్లేదు, నేను చేసేటప్పుడు మాత్రం మీకు చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి కొత్తిమీర పుదీనా వేసేస్తున్నారనమాట. ఇంకా వేసేసి ఎక్కువైపోతుంది వద్దంటే ఇంకా కొంచెం వేసి కొంచెం తీసేస్తున్నారు ఆయన. మరీ ఎక్కువైతే మొత్తం పుదీనాలోనే ఉంటుంది కదా, అందుకని ఆ స్మెల్ ఎక్కువైపోతుంది అన్నట్టు కొంచెం తీసేయమంటే కొంచెం వేసి కొంచెం తీసేశారు. మొత్తం అంతా కలియబెట్టేస్తున్నారు. దగ్గరగా చేస్తామండి, మరీ ఎక్కువ గుజ్జుంచము మేము, ముక్కలు తినడానికే ఇష్టపడతాము, అదే రొయ్యలు ఎక్కువ తినడానికి ఇష్టపడతాము, గుజ్జు తాలు తక్కువ, కొంచెం దగ్గరగా చేసేసారు. ఇంకా లాస్ట్లో గరం మసాలా కూడా వేసేస్తున్నారు. అటు పక్కన రైస్ పెట్టేశాను నేను, మళ్ళీ పిల్లలు వెంటనే లెగిస్తే తింటారు కదా, పదకొండు ఆ టైంలో తినేస్తారు అన్నట్టు. ఇది తొమ్మిదిన్నర అలా అవుతుందన్నమాట. ఇంకా నాకు టైం అవుతుందిగా, నేను రెడీ అయిపోవాలి. ఇంకా ఆయన బండి మీద దించేస్తా అన్నారు. ఇదిగోండి మా కిచెను చూపిస్తున్నాను మీకు. ఇక్కడి నుంచి వేరే టాపిక్ వస్తుంది చూడండి, షాక్ అయిపోతారు మీరు. ఇదేనండి అసలైంది daavath బిర్యానీ చేద్దాం, అదే daavath బియ్యంతో బిర్యానీ చేయటానికి డిమార్ట్లో తీసుకొచ్చాము. ఇది వన్ వన్ కేజీ ఎంతో చెప్పారండి మా హస్బెండు, నాకు అంత ఐడియా లేదు, ఆయనే తీసుకుని వస్తారు కదా గ్రాసరీస్ అన్నీ, సరుకులన్నీ. ఒక్కోసారి నేను కావాల్సినవి నేను తెచ్చుకుంటాను. బిర్యానీకి సంబంధించి నాకేం అంతగా తెలియదండి. ఒక ఐదు గ్లాసులు అలా పెట్టినట్టున్నారు. ఒక ఐదుగురికి సరిపడా బిర్యానీ చేసి చికెను, రైతా, ఉల్లిపాయలు, నిమ్మకాయలు అన్నీ చేసి చూసారా, మా ఆఫీస్లో అందరికీ ఐదుగురికి ఆయన పంపించారనమాట. ఆయన స్వహస్తాలతో, మా వారి స్వహస్తాలతో గుడ్లు, సారీ గుడ్లు కూడా ఐదు గుడ్లు వేయించి తీసుకుని వచ్చారు. చూసారు, బిర్యానీ యమ్మీ యమ్మీ సూపర్ ఉందండి. చాలా బాగా చేశారు. వేడి వేడిగా పొగలు కక్కేది అలా హాట్ బాక్స్లో పెట్టేశారు. కర్రీ, చికెన్ కర్రీ సూపర్ ఉందన్నమాట. ఇంకా బిర్యానీ కూడా ఆయన వీడియో తీయడం అంటే ఇంత ప్రాసెస్ చేసేటప్పుడు ఆయనకు వీడియో ఎవరు తీయరు కదా, ఆయన తీసుకోవాలంటే కొంచెం కష్టం. నేనైతే తీసుకునేదాన్ని. లస్సీ కూడానండి, ఇరవై ఐదు రూపాయలు పెట్టి లస్సీ కూడా, అది ఇరవై ఐదు రూపాయలు అండి హెరిటేజ్, అది కూడా తీసుకొచ్చారు అందరికీ. ఒకటని కాదండి, ఉల్లిపాయి, నిమ్మకాయ, చికెను, బిర్యానీ, రైతా, అదేంటి దా మళ్ళీ వేడి చేయకుండా లస్సీ అన్నీ తీసుకుని వచ్చారు. ఆ ప్లేట్లు మాత్రం మేమే తెచ్చుకున్నాము బయట షాప్లో. గెరిటల దగ్గర నుంచి అన్నీ ఒక సంచిలో ప్యాక్ చేసి వేడి వేడిగా అప్పటికప్పుడు పొగలు కొక్కేదనమాట. యమ్మీ యమ్మీగా తినేసాము. ఐదుగురం అండి స్టాఫ్ అంతా. శుభ్రంగా కుమ్మి పడేసాము. చాలా చాలా బాగా చేస్తారు. అంతా లక్కీ అక్క చాలా బాగా చేశారు బ్రదర్ అన్నారు. Thank you so much అండి.